పలు న్యూస్ ఛానళ్ల ఆధ్వర్యంలో రూపొందించిన శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగంను ఆవిష్కరించిన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ శ్రావణి. పలు న్యూస్ ఛానళ్ల ఆధ్వర్యంలో రూపొందించిన శ్రీ క్రోధినామ సంవత్సర పంచాంగంను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ భోగ శ్రావణి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డాక్టర్ శ్రావణి మాట్లాడుతూ ఈ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితాల్లో సుఖ సంతోషాలను, ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను తీసుకురావాలని కోరారు. అనుకున్న లక్ష్యాన్ని క్రోధినామ సంవత్సరంలో పూర్తి చేసుకోవాలని, గమ్యాన్ని చేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పంచాంగం పుస్తకాలను రూపొందించిన న్యూస్ ఛానల్స్ తెలంగాణ రిపోర్టర్ ఛానళ్లను అభినందించారు. ప్రజలకు ugadi శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రావణితో పాటుగా Telangana reporter editor senior journalist Sircilla Srinivas మాట్లాడుతూ హిందూ ధర్మంలో సాంప్రదాయబద్ధమైన రీతిలో జరుపుకునే పండుగ ugadi అని అన్నారు. తిథి, వార, నక్షత్ర, కరణ యోగములతో కూడిన పంచాంగం మన జీవన విధానాన్ని సక్రమమైన మార్గంలో నడిపేందుకు దారి చూపుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో భోగ వెంకటేశ్వర్లు, డాక్టర్ భోగ ప్రవీణ్తో పాటుగా ఆయా ఛానళ్ల కెమెరామెన్లు రాజిరెడ్డి, మహేష్, నరేష్, శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలంగాణ రిపోర్టర్స్ రూపకర్త శ్రీ శ్రీ గౌరవనీయులు సిరిసిల్ల శ్రీనివాస్ గారు రూపొందించినటువంటి పంచాంగాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరం ప్రజలందరి జీవితాల్లో కూడా సుఖ సంతోషాలను, ఆయుర ఆరోగ్యాలను, ఆనందాలను, ఉత్సాహాలను తీసుకురావాలని, వారు వారు చేస్తున్నటువంటి కార్యాలలో వారు విజయాన్ని సాధించాలని కోరుకుంటూ, వారి గమ్యాన్ని చేరాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రేక్షకులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
శాస్త్ర ప్రకారం సాంప్రదాయం మేరకు తెలంగాణ రిపోర్టర్ దినపత్రిక, జాతీయ దినపత్రిక, వెబ్సైట్, న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో గత పది సంవత్సరాల నుంచి పంచాంగాన్ని రూపొందించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో శోభకృతనామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ క్రోధినామ సంవత్సర పంచాంగాన్ని ఈరోజు మన మున్సిపల్ మాజీ చైర్పర్సన్ సోదరి డాక్టర్ భోగ శ్రావణి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. నిన్న అంటే ugadi పండుగ ఒక రోజు ముందు మంథని నియోజకవర్గ కేంద్రంలో రాష్ట్ర మంత్రి శ్రీధర్బాబు గారు తెలంగాణ రిపోర్టర్ జాతీయ దినపత్రిక పంచాంగాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి, ప్రేక్షకులకు, అదేవిధంగా JAGTIAL ప్రాంత ప్రజలకు ugadi క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తిథి వార నక్షత్ర కరణ యోగంలో పాటిస్తూ భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకోవాలని సందర్భంగా కోరుకుంటూ thank you.